Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. Friends, ఈరోజు మేము మల్లారం డ్యామ్ దగ్గరికి వచ్చామండి. ఒకసారి చూద్దామండి. ఇవి 3 రోజుల నుంచి వర్షాలు బాగా పడుతున్నాయి కండి. ఇక్కడ వాటర్ చూడండి ఎలా ఉన్నాయో. ఒకసారి నేను ఆ వాటర్ చూపిస్తాను మీకు, ఎలా ఫుల్గా ఉన్నాయి. ఒకసారి చూడండి. అగో చూడండి అండి, ఎలా ఉన్నాయి, ఎలా పారుతున్నాయి నీళ్ళు. అగో చూడండి, అగోనండి, అసలు భయంకరంగా ఉన్నాయండి వర్షం ఈ నీళ్ళు. ఇక్కడ ఈ డ్యామ్ దగ్గర ఒక 12-13 లాకులు ఉంటాయండి. వాళ్ళు దగ్గర దగ్గరగా మహా అయితే ఒక 2-3 లాకులు ఎత్తారండి. ఆ 2-3 లాకులు ఎత్తితేనే ఆ వాటర్ చూడండి ఎలా ఫ్లో అవుతుంది, అసలు ఎంత భయంకరంగా ఉంటుంది. అదే ఆ మొత్తం ఆ లాకులు ఎత్తితే అసలు ఇంకా అసలు మనం చూడలేమండి ఎలా ఉంటాయండి వాటరు.